సమాంతరం నిలబడు. ఇటు రమేష్ కొంచెం సమాంతరంగా ఇట్లా
మద్యం నశించాలి, నశించాలి బెల్ట్ షాపులు.
వెనకాల చేతులు ఎత్తండి, చేతులు ఎత్తండి అందరూ. చిన్నగానే రండి, చిన్నగానే రండి.
తయారు చేస్తున్న ప్రభుత్వం నశించాలి, నశించాలి కల్తీ మద్యం, నశించాలి, నశించాలి కల్తీ మద్యం, నశించాలి, నశించాలి కల్తీ మద్యం,
లేడీస్ ఎదురు రాబాకండి.
బ్యానర్ కట్టు రాకుండా బ్యానర్ అనుకుండండి, బ్యానర్కి అనుకుండండి అందరూ. శంకరన్న వెనక్కి రండి, వెనక్కి రండి ఇంకా.
నశించాలి, నశించాలి కల్తీ మద్యం, నశించాలి, నశించాలి కల్తీ మద్యాన్ని తయారు చేస్తున్న ప్రభుత్వం, నశించాలి, నశించాలి కల్తీ తయారు చేస్తున్న కల్తీ ప్రభుత్వం.
ఏమంటే లిమిటెడ్ పీపుల్ వెళ్ళండి.
లేడీస్ వరకు మేము 10 మంది వెళ్తాం. మీరు బండి, మీరు బండి. Down down Telugu Desam party, down down కూటమి ప్రభుత్వం, డౌన్ డౌన్ పవన్ కళ్యాణ్. ప్రశ్నించే పవన్ కళ్యాణ్ ఎక్కడా ఎక్కడా? ప్రశ్నించే పవన్ కళ్యాణ్ ఎక్కడా ఎక్కడా? ప్రశ్నించే పవన్ కళ్యాణ్ ఎక్కడా ఎక్కడా? డౌన్ డౌన్ కూటమి ప్రభుత్వం. లేడీస్ పంపి మేము ఆగుతాము. మీరు ఆగండి సురేష్, వాళ్ళు ప్రెస్ వాళ్ళు పోయినాక లేడీస్ పంపి.
వాళ్ళే ఉన్నారు 25 మంది దాకా, వాళ్ళ ఒక ఐదుగురిని మీరు ఒక ఐదుగురిని పంపించకుండా పంపిస్తా.
మన్నసీను, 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 నేను వస్తాను, నేను పిలుస్తాను. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ పార్టీ ఆధ్వర్యంలో జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ప్రతి నియోజకవర్గంలో కల్తీ సారాయికి వ్యతిరేకంగా జరుగుతున్న ఉద్యమంలో భాగంగా ఈరోజు ఇక్కడ మా నియోజకవర్గంలో కూడా వైఎస్ఆర్ పార్టీ మహిళల ఆధ్వర్యంలో
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
నమస్తే
లేడీస్ రండి.
కార్యక్రమం మొదలుపెట్టాం. చంద్రబాబు నాయుడు గారికి మొదటి నుంచి ఇటువంటి అలవాట్లు ఉన్నాయి. వాళ్ళ మామగారైన ఎన్టీ రామారావు గారు మద్యపాన నిషేధాన్ని పెడితే మద్య నిషేధం ఎత్తేయటమే కాకుండా అన్నాయిలకి షాపులు ఇచ్చి, వాటికి బెల్ట్ షాపులు ఇచ్చి, ఊరు వాడ అందరినీ తాగుబోతులుగా మార్చిన చరిత్ర ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడుది. చంద్రబాబు నాయుడు గారు రాకతలికి గ్రామాల్లో ఇంత చెడిపోలా సారా తాగేవాళ్ళు ఇంత పెద్ద ఎత్తున లేరు. మంచినీళ్ళు దొరకని ప్రాంతంలో కూడా బెల్ట్ షాపులతోటి సారాయిని అందుబాటులో పెట్టిన గొప్ప నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ఈసారి మేము దీన్ని నిషేధిద్దామని జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచనతోటి షాపులు పెట్టి, ప్రభుత్వ షాపులు పెట్టి, పరిమిత వేళలో సమయం పెట్టి ప్రభుత్వమే సారాయి దుకాణాలు నడిపి మళ్ళీ సాయంత్రానికల్లా మూసేసే పరిస్థితిని ఉంటే డిస్టిలరీ నుంచి నేరుగా దుకాణానికి రావటం, QR code తోటి రావటం, మళ్ళీ సేల్స్ అంతా లెక్క అకౌంటబిలిటీగా ఉంటే దాన్ని తప్పని చెప్పి, దానివల్ల ప్రాణాలు పోయినాయి అని చెప్పి అబద్ధాలు చెప్పి మా పార్టీ నాయకుల మీద అక్రమ కేసులు పెట్టి అరెస్టులు చేసి దృష్టిని మార్చి మీరు చేస్తున్న పని ఇదని సంగతి ఇప్పుడు తేట తెల్లమైంది. మీరు వాటర్ ప్లాంట్లు పెట్టినట్టు డిస్టిలరీలను పెట్టి స్పిరిట్లు కొనుక్కొచ్చి ఈ రకంగా ప్రజల ప్రాణాలను హరిస్తా మీ నాయకులతోటి మద్య షాపులు టెండర్లు వేపించి మళ్ళీ బెల్ట్ షాపులు పెట్టి ఆ బెల్ట్ షాపుల పక్కన మళ్ళీ బడ్డీ కొట్టు పెట్టుకున్నాడు కాడ కూడా ఆఖరికి మీ ఎమ్మెల్యేలు డబ్బులు కొట్టి ఇది ప్రజలను దోచుకుంటా వాళ్ళ ప్రాణాలను కూడా తీస్తా మీరు కల్తీ మద్యంతో స్పిరిట్ పోసి మీరు ప్రజల ప్రాణాలు తీస్తున్నారు. ఇది దుర్మార్గం. ఈ పాపం ఊరికే బోధని సందర్భంగా తెలియజేస్తున్నా. మీరు తప్పు చేస్తూ ఎదుటి వాళ్ళ మీద నిందలేయటం అనేది చంద్రబాబు నాయుడుకు వెన్నతో పెట్టిన విద్య. ఇది ప్రజలందరూ తెలుసుకోవాలని కూడా ప్రజల్ని కోరుతా ఉన్నాం. ఇది అధికారులన్నా కనీసం కళ్ళు తెరిచి న్యాయాన్యాయాలు విచారించి ఆ బెల్ట్ షాపులు మూతేపిచ్చి ఆ స్పిరిట్ని కల్తీ మద్యాన్ని అరికట్టమని కోరటానికి ఇవాళ మా పార్టీ ఒంగోలు నియోజకవర్గ ఆధ్వర్యంలో సూపరింటెండెంట్ గారికి వినతి పత్రం ఇవ్వడానికి వెళ్తా ఉన్నాం.